ప్రజలు స్ట్రోక్ కు గురి కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని Nellore Apollo super speciality hospital neurology విభాగం అధిపతి డాక్టర్ బిందు మీనన్ సూచించారు. స్ట్రోక్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నెల్లూరు అపోలో హాస్పిటల్ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ముందస్తు గుర్తింపు, వేగవంతంగా వైద్య సేవలు అందించడం, రోగికి మంచి ఆరోగ్యాన్ని అందించడం అనే ప్రక్రియలో అపోలో హాస్పిటల్ కార్యక్రమాలను నిర్వహిస్తోందన్నారు. ప్రపంచ స్ట్రోక్ దినోత్సవం సందర్భంగా అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. Director of medical services doctor Sriram Satish, neurology విభాగాధిపతి doctor బిందు మీనన్, న్యూరాలజిస్టులు డాక్టర్ శివశంకర్, డాక్టర్ రష్మిరెడ్డి సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ స్ట్రోక్ డే. ఈ సందర్భంగా మనకి act fast, time is brain, సమయం చాలా మూల్యం. ఒక్కొక్క నిమిషంలో మిలియన్స్ ఆఫ్ సెల్స్ డెత్ అవుతానే ఉంది. ఈ సందర్భంగా ఈ మోటోతో ఈ సంవత్సరం మొత్తం మనం ఈ వరల్డ్ స్ట్రోక్ డేకి స్ట్రోక్ ప్రివెన్షన్ రాకుండా చేయడం, ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి, రికగ్నైజ్ చేసుకున్న తర్వాత ఎలా రియాక్ట్ చేయాలి, ఎలా హాస్పిటల్లో తొందరగా రావాలి, ఈ విషయంలో మొత్తం 1 year we will be acting on it. దీనికి ఇంకా ఒక ముఖ్యంగా ఉంది, World Stroke Organization is a global organization. అది స్విట్జర్లాండ్ జెనీవాలో బేస్ అయ్యేది. అక్కడి నుంచి మనకు అన్ని గైడ్ లైన్స్, అన్ని రికమెండేషన్స్ వచ్చేది. దానికి నేను బోర్డ్ మెంబర్గా అండ్ రీసెర్చ్ కమిటీలో కో చైర్. జెనిసిస్ అంటే gender equity and diversity in stroke care, అంటే మహిళల మనకి క్లినికల్ ట్రయల్స్ రీసెర్చ్లో మహిళలకు వచ్చే వ్యాధిలో ఏమైనా మార్పు ఉంటుందా అది కనుక్కోవడం ఇప్పుడు వరకు రీసెర్చ్లో జరగలేదు. సో ఆ కమిటీలో కూడా అపాయింట్ చేశారు. మెయిన్గా ఈ సంవత్సరం మనం ఏం చెప్పాలంటే పబ్లిక్కి ప్రివెన్షన్ కూడా రాకుండా చేయడం కూడా. ఇంతకుముందు 40-50 ఇయర్స్లో మనం స్టార్ట్ చేసేది, no, it is 30 and 40 years. 30-40 సంవత్సరంలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి, BP, sugar, cholesterol, body mass index check చేయాలి. అది కాకుండా eat the life style and eating habits, Mediterranean diet అది మనం చేయాలి. ఎందుకంటే మనకు చెప్పడం ఈజీ, ఇది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, వెజిటబుల్స్ తీసుకోండి, అందరికీ కుదరదు ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఎందాక కుదిరితే మనకి సాచురేటెడ్ ఫుడ్ తగ్గించాలి, ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకొని ఈ ఐటమ్స్ తీసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఉంది అంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. మనం ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా 20 గంట కూర్చొని ఉంటే కూడా మనకి ఇబ్బందే. So it is important మనకి మిగతా టైంలో కూడా మనం బాడీ కదలాలి. సో ఫిజికల్ యాక్టివిటీ మనకి రీసెర్చ్లో ఏం కనిపించిందని, ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా కూర్చొని వాళ్ళు, IT వాళ్ళు ఉంటారు, మీ బ్యాంక్ వాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటారు.
లైక్ గత 10 సంవత్సరాల నుంచి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మీ అందరికి తెలుసు, న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్ని మేడం డాక్టర్ బిందు మేడం గారు హెడ్ చేస్తున్నారు. ఆల్వేస్ స్ట్రోక్కి మన హాస్పిటల్ తరపు నుంచి అవేర్నెస్, ప్రివెన్షను, స్ట్రోక్ వచ్చిన తర్వాత treatment, comprehensive treatment Apollo speciality hospital నెల్లూరులో రెగ్యులర్గా జరుగుతుంది. అది ఒక ఎత్తు అయితే ఈ రోజు ఇంకొకటి సెలబ్రేట్ చేసుకునే దానికి కూడా ఉంది మనకి. ఎందుకంటే మేడం మొన్న మొన్న వరల్డ్ స్ట్రోక్ కాంగ్రెస్కి వెళ్ళారు. దాంట్లో మేడంని బోర్డ్ మెంబర్గా, మరి రీసెర్చ్ కమిటీకి కోఆథర్గా అండ్ జెనిసిస్ దానికి 3 పొజిషన్స్లో మేడం సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరపున బిందు మేడంని కంగ్రాచులేట్ చేస్తున్నాను.
ఓ పెద్దవాళ్ళకే వస్తుంది స్ట్రోక్ అనేది, చిన్నపిల్లలకి రాదు, చిన్న వయసు వాళ్ళు ఏమైనా చేసి అట్లా కాదు. చిన్న వయసు నుంచే స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సంవత్సరం నుంచి కొంచెం 30 ఇయర్స్ వాళ్ళ నుంచి మేడం చెప్పినట్టు కొంచెం ఎర్లీగానే ప్రివెన్షన్ చేసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. Regular running habits, exercising duration పెంచుకోవడము, ఎవ్రీ 45 మినిట్స్కి మూమెంట్ ఇవ్వడము, డైట్ గురించి కాన్షియస్నెస్ తీసుకోవడము, తర్వాత స్టార్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ ఫాలోఅప్స్ అవసరము. ఒకసారి పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది, డౌట్ ఉంది పేషెంట్కి, ఇట్లా లేట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంచెం అర్లీగా, I mean recognition, ఇవి బీ ఫాస్ట్ అని చెప్పేసి ఒక చిన్న నిమోనిక్ ఉంటుంది అనమాట. బ్యాలెన్సింగ్, విజన్ డిస్టర్బెన్సెస్, ఫేషియల్లో ముఖంలో అసిమెట్రీ ఉండడము, చేయి కాలు వీక్నెస్ రావడము, సెన్సేషన్ కూడా తేడా రావడము, మాట తడబడ్డము, ఇవన్నీ కూడా లక్షణాలు. సో ఇలాంటివి అనిపించినప్పుడు ఇదేముందిలే వీక్నెస్ లో వచ్చింది, పెద్దవాళ్ళకే వస్తుంది, మాకు కాదు అట్లా లేకుండా కొంచెం అర్లీగా రికగ్నిషన్ అయినప్పుడు కొంచెం త్వరగా రావడానికి దోహదపడితే మనకి కూడా ట్రీట్మెంట్ చాలా బెటర్గా ఉంటుంది. తర్వాత ఫాలో అప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి స్ట్రోక్ వచ్చాక ట్రీట్మెంట్ ఇదే అని చెప్పేసి పేషెంట్లు ఎప్పుడో 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత రావడం జరుగుతుంది. పేషెంట్ ఒకసారి స్ట్రోక్ వచ్చినప్పుడు నియర్లీ 80% ఛాన్సెస్ అదే that they can get stroke again అని. సో దీనికి ఫాలో అప్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకొని ఇది ఇంతే అంతే అయిపోతుంది అట్లా రెగ్యులర్ ఫాలో అప్స్ కూడా చాలా ఇంపార్టెంట్ పేషెంట్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చి.
ఇక్కడ మేము కాంప్రహెన్సివ్గా స్ట్రోక్ ట్రీట్మెంట్ ఇస్తాము. Extended window period, MRI based, tissue based therapies ఇస్తాము. ఎక్స్టెండెడ్ ఫార్ములా సర్జరీ చేస్తాము. పేషెంట్ ఏమాత్రం అనుమానం ఉన్నా, తనకి ఏదైనా సింటమ్స్, అవి బ్యాలెన్స్ తప్పుతున్నా, చేయి కాలు వీక్నెస్ ఉన్నా, గొంతు వంకర పోతున్నా, మాట తక్కువ అంటే కంటి చూపు సరిగా లేకపోయినా ఇమీడియట్గా ఏదైనా ఒక స్కాన్ అవైలబుల్ ఉండే సెంటర్కి వెళ్ళాలి. చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళి డిలే అవుతుంది. స్కాన్ ఉండే చోట నుంచి ఇమీడియట్గా థ్రాంబోలైసిస్ లాంటివి చేయొచ్చు. సో ఇక్కడ మనము అదేవిధంగా ఎంఆర్ఐ బేస్డ్గా tissue based thrombolysis, extended window thrombolysis కూడా చేస్తాం. సో జనాల్లో అవగాహన రావాలి. డిలే చేసుకోకుండా వీలైన త్వరగా స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే, అట్లీస్ట్ సిటీ స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే వీలైన త్వరగా థ్రాంబోలైజ్ చేసి రికవరీ ఛాన్సెస్ బాగా పెంచుకోవచ్చు.